హాయ్ అండి. ఇప్పుడు బోటి వండుకుందాము ఈరోజు. ఈ బోటి ఎట్లా వండుకుంటే టేస్ట్గా ఉంటుంది అన్నది చూద్దాం ఇప్పుడు. ఇదైతే 1 కేజీ బోటి తీసుకొచ్చిండ్రు. దీనికి సరిపోను మసాలా కానీ, కారం కానీ, ఉప్పు కానీ అన్నీ కూడా సరిపోను చూపిస్తా. మీరు కూడా వండుకోవచ్చు. ఈ ఎప్పుడన్నా ఎప్పుడన్నా అంటే ఎప్పుడైనా వండుకోవచ్చు తినే వాళ్ళైతే. నేను తినే వాళ్ళ గురించే చెప్తాను. ఇదివరకు వండుకొని వాళ్ళకు, ఇది ఎట్లా వండుకోవాలి అనుకున్న వాళ్ళకు చూపిస్తా ఇది ఎట్లా వండుకోవాలన్నది. ఫస్ట్ అయితే ఈ బోటి ఇదంతా వేసిర్రు కదా, కొవ్వు కూడా వేసిండ్రు. ఈ కొవ్వు అంత పక్కకు తీసుకోవాలి ఫస్ట్. ఇదంతా కూడా పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకున్నాక నీళ్ళు వేడి చేసుకొని ఈ తతిమ్మది ఈ బొంతు పేగులు, ఇవి బొంతు పేగులు అంటారు. ఇవి ఈ బొంతు పేగులు, ఈ సన్న పుయ్యి కూడా, ఈ సన్న పేగులు కూడా, ఇవన్నీ కూడా వేడి నీళ్ళల్లో వేసుకొని మంచిగా కడుక్కోవాలి. ఎట్లా కడగడమో చూపిస్తా. ఫస్ట్ అయితే ఇది తీసుకుందాము పక్కకు. ఇది వేడి నీళ్ళల్లో వేస్తే అంత ఇది అంత ఈ కొవ్వంతా కూడా విడిపోయి అన్నిటికీ పడుతుంది. పట్టి అసలు ఇది కడగరాదు. ఇది కూడా ఇది తర్వాత వేసుకోవాలి. ఫస్ట్ వేసుకున్నామంటే ఇదంతా కరిగిపోద్ది. ఫస్ట్ అయితే ఇది తీసి పక్కకు పెట్టుకుందాము. ఇట్లాంటివి కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇవి మరీ బాగా వేడి నీళ్ళల్లో వేసుకోవద్దు. ఇట్లాంటివి కూడా పక్కకు తీసుకోవాలి. ఈ డొబ్బ కూడా మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, మన ఇష్టమే. ఇది కూడా పక్కకు తీసుకుందాము. వేడి నీళ్ళల్లో వేసినాక ఏది కూడా ఉండదు, అందుకే వేడి నీళ్ళల్లో వేసుకుంటే అయిపోద్ది. ఇది కూడా కొంచెం మరిగే నీళ్ళలోనే వేసుకోవాలి. ఏమున్నా కానీ పోతుంది. ఇదంతా పక్కకు తీసుకోవాలి. ఈ పేగులనైతే వేసి కడుక్కోవద్దు. ఈ ఇట్లాంటి పేగులనైతే వేసి కడుక్కోవద్దు. ఈ తెల్లటి పేగులు కూడా తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ నల్లటి దానిలో వేసి కడుక్కోవద్దు. ఇవన్నీ కూడా తీసుకోవాలి పక్కకు. ఇట్లా అన్నీ ఎవిటికి అవి తీసుకోవాలి. ఇట్లా ఇట్లా తీసుకోవాలి ఎవిటికి అవి. ఇట్లా తీసుకున్నాక ఇట్లా నీళ్లు మరిగించుకోవాలి. ఈ మరిగిన నీళ్ళలో ఫస్ట్ ఇది వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిసేపు ఇది ఈ నీళ్ళల్లో కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నప్పుడు ఇదంతా కూడా మంచిగా ఈ వేడి నీళ్ళల్లో ఇట్లా దగ్గరికి వస్తుంది, ఏదన్నా ఉన్నా పోతుంది. ఇట్లా దగ్గరికి వచ్చినాక ఇదంతా పక్కకు తీసుకోవాలి. ఈ బోటి తినాలంటే కొద్దిగా కష్టమే వండుకోవడము. ఓపిక కొద్ది అయితే వండుకోవాలి తినాలని అనుకుంటే. ఇవన్నీ తీసుకోవాలి ఇట్లా పక్కకు. ఇట్లా తీసుకోవాలి. ఇది కూడా తీసుకోవాలి. ఆ నల్లటి పేగులను అయితే కలుపుకోవద్దు ఇది. ఇప్పుడు ఈ సన్నపు పేగులు ఉన్నాయి కదా, ఈ వైట్, ఇవి ఇందులో వేసుకోవాలి. ఈ సన్నపు పేగులు కూడా వేసుకొని ఇట్లా వేడి నీళ్ళల్లో కొద్దిసేపు ఇట్లా వీటిని కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా దగ్గరకు వస్తాయి కదా, ఇది ఇప్పుడు పక్కకు తీసుకోవాలి. ఇట్లా దగ్గరకు వచ్చినాక ఇట్లా వస్తాయి కదా, ఇట్లా వచ్చినాక పక్కకు తీసుకోవాలి. ఇట్లా మంచిగా దగ్గరకు వస్తాయి. ఇవన్నీ ఇట్లా చేసుకోవాలి. ఎవిటికి అవి ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం కొవ్వు అన్నాం కదా, ఇది కూడా వేసుకొని ఒక్క 2 నిమిషాలు ఈ నీళ్ళల్లో కలుపుకోవాలి. ఇట్లా కొద్దిసేపు ఇట్లా కలుపుకుంటే ఇవి కూడా ఈ వేడి నీళ్ళల్లో వేసుకుంటే ఇట్లా మంచిగా దగ్గరకు వస్తుంది. కొద్దిసేపు వేడి నీళ్ళలో ఉంచుకుంటే ఇందులో ఏమన్నా ఉన్నా పోద్ది. ఇట్లా ఉడికించుకోవాలి ఇవి కూడా. ఇవన్నీ కూడా ఎవిటికి అవి ఇట్లా మంచిగా నీళ్ళలో వేడి నీళ్ళలో వేసి తీసుకొని ఇవన్నీ కూడా ఒక్కడికి 4 సార్లు మంచిగా నీళ్ళు పోసి కడుక్కోవాలి. అన్నీ ఒకసారి వేడి నీళ్ళలో వేసి కడుక్కోవడం కాదు, అట్లా కడుక్కుంటే శుభ్రంగా ఉండయి. ఎందుకంటే ఈ నల్లటి పేగులు అంతా వీటికి అంటుతుంది. ఆ బొంత అంతా తీసేయాలి నల్లటి పేగులది, అవి వేరే వేసి ఇవైతే ఫస్ట్ ఇట్లా వేసుకోవాలి. అన్నీ కూడా ఒక్కటికి 4 సార్లు కడుక్కోవాలి. కొద్దిగా కష్టమే ఉంటుంది ఈ బోటి వండుకోవడం, కష్టం ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అన్నీ కూడా ఇట్లా ఫస్ట్ అయితే వేరు వేరు చేసి ఇట్లా వేడి నీళ్ళలో వేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ నల్లటి ఇందులో వేసుకుందాము. ఇవి ఎందుకంటే బాగా నీళ్లు వేడి ఉండాలి. వేడి ఉన్నప్పుడే ఇదంతా ఈ పైదంతా ఒలుసుకోవచ్చు. నల్లటిదంతా నీళ్ళు వేడి ఉన్నప్పుడే ఈ పైది పోతుంది, లేకుంటే పోదు. ఈ నల్లటిది పోవాలంటే కొద్దిగా వేడి మంచిగా ఉండాలి, మరిగిన నీళ్ళే కావాలి. ఇదిగో మంచిగా మరిగిన నీళ్ళలో వేసినప్పుడే ఇట్లా ఇదంతా ఇట్లా తీసేసుకోవచ్చు. తీసేసుకొని మంచిగా నీట్గా చేసుకోవచ్చు. ఈ నల్లగా ఉన్నది ఇట్లా తీసేసుకుంటే చూసారు కదా, ఇక తెల్లగా అవుతుంది. ఇట్లా నీట్గా ఇట్లా కడుక్కోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కడుక్కుందాము. ఇదిగో ఇట్లా అయినాక ఇవన్నీ కూడా ఈ పైన ఉన్న పొట్టు తీసుకుందాము. తీసుకొని శుభ్రంగా కడుక్కుందాము. ఈ పైన ఉన్న పొట్టు ఇట్లా నీళ్లు మరిగినప్పుడే ఇట్లా వస్తుంది. ఇట్లా ఇప్పుడు ఇవంతా కూడా తీసుకొని శుభ్రంగా కడుక్కుందాము.
ఇగో ఇట్లనైతే అంతా తీసుకొని ఇట్లా కడుక్కోవాలి శుభ్రంగా. ఏమన్నా కొంచెం ఉంది ఏం కాదు, ఇట్లా శుభ్రంగానైతే కడుక్కోవాలి. అన్నీ ఇట్లా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇవి కూడా ఎవిటికి అవి శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 4-5 సార్లు గట్టిగా విసికి మంచిగా కడుక్కోవాలి. కొంచెం సాల్ట్ వేసి కడుక్కొని ఇందులో వేసుకోవాలి. అన్నీ కూడా కడుక్కొని ఇప్పుడు ఇవి కూడా కడుక్కుందాము శుభ్రంగా. అన్నీ కూడా ఇట్లా శుభ్రంగా కడుక్కోవాలి. ఇంతవరకు కూడా 2 సార్లు వండినా నేను ఈ బోటి, కానీ మీకు ఎట్లా కడిగినా అనేది చూపించలేదు. ఈరోజు చూపిస్తున్నా. ఇట్లా కడుక్కోవాలి. అంత ఒక్కదానిలో వేసుకొని కడుక్కుంటే అంత నీసు నీసు కసరు కసరు వస్తుంది. ఇట్లా దేనికదైతే తీసుకొని మంచిగా శుభ్రంగానైతే కడుక్కోవాలి. ఇదిగో అన్నీ అయితే ఇట్లా కడుక్కోవాలి. దేనికి అది తీసుకొని మంచిగా వేడి నీళ్ళల్లో వేసుకొని ఇట్లా కడుక్కోవాలి. ఈ డొబ్బ కానీ, ఈ కార్యం కానీ, ఈ మేకలదైనా గొర్రెలదైనా కోళ్ళదైనా ఏమన్నా రోగాలు వస్తే అవిటికే మెయిన్గా వస్తాయి. అందుకే ఇవైతే వేడి నీళ్ళల్లో వేస్తే ఏదైనా ఉన్నా పోతుంది. వేడి నీళ్ళల్లో అయితే మరిగే నీళ్ళల్లో వేసుకొని అయితే కడుక్కోవాలి. ఇవి ఈ ఇట్లాంటి డొబ్బైనా కార్యమైనా కడుక్కోవాలి. మరిగే నీళ్ళల్లో వేసుకోవాలి, వేసుకొని కడుక్కోవాలి. ఇదంతా ఇట్లా శుభ్రంగా కడిగిన కదా, ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాము. ఇవన్నీ మీకు వండినప్పుడల్లా ఎందుకు చూపించలేదంటే వీడియో ఎక్కువ టైం పడుతుంది. ఎక్కువ టైం పడితే ఇంతసేపు పెట్టింది అని అనుకుంటారు, మీరు చూడరు. అందుకే మీకు చూపించలేదు. ఈ రోజు అయితే చూపించిన. మీరు ఎప్పుడు వండుకున్నా కానీ ఇట్లా శుభ్రం చేసే వండుకోండి. దేనికి అది తీసుకొని నేనైతే ఎట్లా చేసినో అట్లే చేసి వండుకోర్రి. అస్సలు స్మెల్ నీసే రాదు, కసరు కసరే రాదు. ఎందుకంటే మంచిగా దగ్గర ఫ్రై చేసుకోవాలి. నీరు నీరు ఒక్కొక్కరు అయితే ఇట్లా అంత నీరు నీరుగా వండుతారు. అదైతే నాకు నచ్చదు, అదైతే టేస్ట్ ఉండదు. నేను ఎట్లా వండుతానన్నది చూపిస్తా. ఇప్పుడు ఎట్లా వండాలి, ఎంత సూప్ ఉండాలన్నది కూడా చూపిస్తా. ఈ బోటిలకు మసాలా చూపిస్తాను చూడండి. ఇదిగో జాజికాయ, ఇది చెక్క పువ్వు, ఇది మిరియాలు, లవంగాలు, యాలకులు, గసగసాలు, అన్ని మసాలాలు వేసుకొని పట్టుకోవాలి. ఇవన్నీ వేసినప్పుడే మంచిగా ఉంటుంది. అన్నీ నేను కేజీ బోటికి చూపిస్తాను ఈ మసాలాలన్నీ. అల్లము, వెల్లిపాయలు, ఇది ఇప్పుడు పేస్ట్ చేసుకుందాము.
ఫస్ట్ అయితే మనం వండుకునేది ఏదైతే ఏ పాత్ర అయితే ఉంటుందో ఆ పాత్ర పెట్టుకొని పొయ్యి పైన స్టవ్ పైన వేడైనాక నూనె పోసుకోవాలి. నేను కేజీ బోటికి పోసినా సరిపోద్ది. మనం కూర వేసుకునే గంటతో 2 గంటలు అయింది సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే దాదాపు ఏ మటన్ కానీ చికెన్ కానీ అందులోనే ఉంటుంది నూనె, నీరు నీరు అది ఏంటంటే సమర్ సమర్గా, అందుకే ఎక్కువనైతే పోసుకోవద్దు, సరిపోద్ది. ఫస్ట్ అయితే కొన్ని ఎల్లిపాయలు ఇట్లా తీసుకొని దంచుకోవాలి. నేను ఏ కూరలోనైనా ఎక్కువ నూనె పోయేది అని మీరు అనుకుంటారు కావచ్చు, ఎక్కువ నూనె వాడద్దని అయితే నేను పోయా ఎక్కువ. ఈ ఎల్లిపాయ అయితే కొంచెము ఇట్లా నూనెలో వేగాలి. ఇది వేగుతాంటనైతే స్మెల్ అయితే మంచిగా వస్తుంది. కొంచెం వేగంగానే ఉల్లిపాయలు వేసుకోవాలి. కేజీకి అయితే నేను ఒక మీడియం సైజు 2 కట్ చేసుకున్నా ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది. వేసుకుంటే మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు 2 తాలింపుకు. నేనైతే వెయ్య, మంచిగా ఉండదు, నాకు నచ్చదు. మంచిగానే ఉంటుంది కావచ్చు, కానీ నేనైతే అట్లా ఎప్పుడు వండలే. చికెన్లో కానీ మటన్లో కానీ ఈ బోట్లో కానీ ఎందులోనైనా నేను వెయ్య ఎక్కువ, నాకు నచ్చదు కాబట్టి నేను వెయ్య. పసుపు వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు కొద్దిసేపు వేగంగానే ఒక టమాటా కడిగేసుకున్నా, ఈ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకుందాము. ఇది అంతా కూడా దగ్గరికి రావాలి, ఇదంతా మగ్గి దగ్గరికి రావాలి. అంతా కూడా ఇట్లా కలుపుకోవాలి ఒకసారి. కలుపుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం చేయితో తీసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇవన్నీ శుభ్రం చేసుకున్నప్పుడు ఇట్లా వాటర్ వాష్ చేసుకుంటాం కదా, ఇవన్నీ ఉంటాయి. అందుకే ఇట్లా చేయితోటి వేసుకోవాలి పిండుకొని. ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక ఈ మసాలా ముద్ద ఇందులో వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతా కూడా పట్టినాం కదా మనము. ఇప్పుడు అల్లం ఇందులో వేసి, ఎల్లిపాయలు ఇందులో వేసి, మసాలా ధనియాలు అన్నీ వేసి పట్టుకున్నాం కదా, ఇదంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇదంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకుందాము.
కారము మనం కూర వేసుకునే గంటెతో ఒక గంటె నిండు వేసుకుంటే సరిపోద్ది కేజీకి. కొంచెం ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకొక కొంచెం కూడా వేసుకోవచ్చు. నేనైతే సరిపోద్దని వేసిన. ఒక అదే మనం కూర వేసుకునే గంట ఉంటుంది కదా, మీడియం సైజు గంటె, ఆ గంటెతోటి వేసినా సరిపోద్ది. తినే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోరు, ఎక్కువ కారం కావాలి అంటే. సరిపోను సాల్ట్ వేసుకుందాము. 2 చెంచాలు అయితే వేసిన, సరిపోకుంటే టేస్ట్ చూసినాక వేసుకుందాము. తర్వాత ఇట్లా కలుపుకొని కొద్దిసేపు అయితే అంత దగ్గరకు వచ్చేదాకా ఇది ఉడకనిద్దాము. ఇట్లా దగ్గరకు వచ్చేదాకా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా దగ్గరకు వచ్చినాక ఇది దాదాపు సగం వడ ఉడికినట్టే. ఎందుకంటే మనం ఇదంతా నీరంతా పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇది దాదాపు సగం వడ ఉడికుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెము ఒక గ్లాసు వాటర్ పోసుకుందాము. ఎందుకంటే కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఈ వాటర్ కూడా సరిపోతాయి. నేను ఎక్కువ సూపు పెట్టినా దగ్గర ఫ్రై చేస్తుంది. ఒక్కసారి కలుపుకుందాము. చూసారు కదా, మనం పోసుకున్న వాటర్ కొంచెమే కాబట్టి ఇంకా ఇందులో కూడా ఊరుతుంది. అందుకే ఎక్కువ పోసుకోవద్దు. ఇంకా కొద్దిసేపు కూడా ఇది ఉడకాలి, ఇదంతా దగ్గరికి రావాలి. ఇట్లా దగ్గరికి వచ్చినాక అంతా కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఈ కూర అయితే దాదాపు ఉడికినట్టే అయిపోయింది వండడము. కొద్దిసేపు ఈ కొత్తిమీర వేసినాక ఉడుకుతే అయిపోద్ది. ఈ సూపు కూడా మనం ఇది చల్లగా అయిందంటే ఈ సూపు కూడా ఉండదు, మొత్తం దగ్గరకు వస్తుంది. చూసారు కదా, ఇట్లా వండితే కానీ ఈ బోటి కూర కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా వండితే కానీ ఉండదు టేస్ట్గా. మనం ఎట్లా పడితే అట్లా వండుకుంటే టేస్ట్గా ఉండదు.
ఇట్లా వండినప్పుడే టేస్ట్గా ఉంటుంది. కొద్దిసేపు ఉడకనిద్దాము. చూసారు కదా, ఈ కూర అయితే వండడం అయిపోయింది, బోటి కూర. ఇట్లా వండుకుంటే టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో కొంచెం టైం ఎక్కువనే ఉంటుంది, చూడకనైతే మానకండి. ఎందుకంటే మీకు అన్నీ ఎట్లా కడగడం, ఎట్లా వండడం అని అన్నీ చూపించిన, అందుకే కొంచెం టైం ఎక్కువనే ఉంది. ఇంత పెద్దగా వీడియో ఉంది అని చూడకనైతే మానేయకండి. ఎందుకంటే మీరు చూసినప్పుడే మీకు తెలుస్తుంది ఇది ఎట్లా వండుకోవాలి, ఎట్లా కడుక్కోవాలి, ఎట్లా క్లీన్ చేసుకోవాలి, ఎట్లా క్లీన్ చేస్తే ఇది టేస్ట్గా ఉంటుంది అన్నదైతే మీరు చూసినప్పుడు తెలుస్తుంది. చూడండి, చూసి అయితే మీరు కూడా వండుకోండి. చూసిరు కదా, ఇట్లున్నప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఎక్కువనైతే సూప్ సూప్ ఉండద్దు. చల్లగా అయిందంటే ఈ సూపు కూడా ఉండదు. మనం కొంచెం వేసుకుంటే సరిపోద్ది, మనం సరిపోని అన్నం తినచ్చు ఈ కొంచెం కూరతోటి. సూప్ ఎక్కువ ఉంటే సూపు ఎక్కువనే పడుతుంది, సూపు లేనప్పుడు కూర కొంచెం తక్కువనే పడుతుంది. ఇట్లా ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితేనైతే కామెంట్ చేసి లైక్ చేయండి. లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, చుట్టాలకు కానీ షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు కూడా వండుకుంటారు. మీరు ఇది ఎట్లా వండుకోవాలి, ఇది అంతా ఎట్లా క్లీన్ చేసుకోవాలి, ఎట్లా కడుక్కోవాలి అనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి. ఫస్ట్ నుండి చివరి దాకా చూడండి. చూసినప్పుడు ఎట్లా వండుకోవాలనేది మీకు తెలుస్తుంది. చూసి అయితే వండుకోండి, కమ్మగానైతే ఉంటుంది, టేస్ట్గా కమ్మగా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి, చేసుకొని బెల్ నొక్కి ఇంకా నేను పెట్టిన వంటలు అయితే అన్నీ చూసి మీరు కూడా చేసుకోండి వంటలన్నీ. చూసిరా, చల్లగా అయిన కొద్దీ ఈ సూపు కూడా లేదు. ఇట్లా ఉండాలి బోటి వండుకుంటే. చూసిరుగా, చపాతీకైనా పూరికైనా అన్నంకైనా దేనికైనా ఇది మంచిగానే ఉంటుంది ఇట్లా వండుకుంటే. ఇది నచ్చింది అనుకుంటా మీ అందరికీ. ఖచ్చితంగా లైక్ చేసి అయితే నచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజు అయితే ఈ వంట, మళ్ళీ వంటతో కలుద్దాము. ఇదిగో చూడండి, చల్లగా అయిందంటే సూప్ అంతా అయిపోయింది కదా, ఇట్లా ఉంటుంది. ఇట్లా వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది.